Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో వైఎస్సార్‌సీపీ గర్జన, కూటమికి సవాల్! వైఎస్సార్‌సీపీ విస్తృత స్థాయి సమావేశం యుద్ధభేరి మోగించింది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎస్.వి. మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వేలాది మంది నాయకులు, కార్యకర్తలు హాజరై బలం ప్రదర్శించారు. కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలతో గెలిచి ప్రజలను మోసం చేసింది. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసం చేస్తోందని విమర్శించారు. వైఎస్సార్‌సీపీ ప్రభుత్వంలో అందజేసిన సంక్షేమ పథకాలను ప్రజలకి తెలుపుతూ, మన పథకాలను గుర్తు చేసి, కూటమి మోసాలను తిప్పికొడుతూ స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి అని నాయకులు దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం వైఎస్సార్‌సీపీ నాయకులపై పెడుతున్న అక్రమ కేసులపై సాయి ప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. ఎవరూ భయపడొద్దని, లీగల్ సెల్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ నినాదంతో కూటమికి బుద్ధి చెప్పాలని సాయి ప్రసాద్ రెడ్డి ఘాటుగా స్పందించారు.
అనేటువంటి హౌస్లో పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్పాలంటే తగ్గేదే లేదు. ఈరోజు మీకు చూపించడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఎంత అభిమానం ఉందంటే ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదన్నా కూడా మీరంతా కూడా దయచేసి కింద కూర్చున్నామే, పైన ఉన్నారే, వాళ్ళు వాళ్ళు ఎక్కించారు, ఎవరు తిన్నా అంటే ఎవరు ఏమనే పరిస్థితి కాదు కాబట్టి ఎవరున్నా ఏమి మాట్లాడలేకపోతా ఉన్నా దాని గురించి ఆలోచన చేయొద్దండి. ఏదన్నా కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరు వచ్చి ఈ సమావేశంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మహిళా సోదరులు వచ్చినారు, మీడియా ఉంది, యువత, అన్ని వర్గాల వారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇంతమంది ఎక్స్పెక్ట్ చేయలే, భయపడతారేమో, ఏదన్నా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తుంటే పోలీసుల ద్వారా చేయించే కేసులు పెడతారేమో అని చెప్పేసి భయపడతారేమో అని చెప్పేసి అనుకున్నా. అది కనపడతా ఉంది. ఏదన్నా ధైర్యంగా ఎదుర్కొంటాం, ఏం జరిగినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా.
ఎదుర్కొని మన పార్టీని ముందుకు తీసుకుపోతాం. మన ధ్యేయమంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి. ఆ ధ్యేయంతోనే ముందుకు పోదాం. ఈరోజు చూస్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మొన్ననే జయంతి సందర్భంగా చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ రోజు కూడా కార్యక్రమానికి రావడం జరిగిందని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది. నేను రాలేకపోయినాను ఆ రోజు, అయినా పెద్ద ఎత్తున వచ్చే కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పేసి ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ నాయకులు కూడా, మన నాయకులు అందరికీ కూడా ఫోన్ చేసి, ప్రతి వారికి ఫోన్ చేసి అందరికీ తెలియజేస్తే గ్యారెంటీగా వస్తారు. ప్రతి వాడలో నా కౌన్సిలర్ కూడా చెప్పినా, ప్రతి వాడలో మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు తెలియజేస్తే గ్యారెంటీగా సక్సెస్ఫుల్గా ఈ మీటింగ్ జరుగుతుందని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా కౌన్సిలర్లు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ అందరికి కూడా మెసేజ్ కూడా నేను వచ్చిన తర్వాత ఇచ్చిన యువత, మహిళలకు అందరికీ కూడా ఏదన్నా విజయవంతంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈ పరిపాలన వచ్చినాక, గతంలో పరిపాలన చూసినా ఏ స్కీమ్లైనా 15 ఏళ్ల పాలనలో చంద్రబాబు నాయుడు ఏ స్కీమ్ కూడా చేయలే, అది అందరూ తెలుసు. అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన చెప్పిన మాట ఇచ్చిన ప్రకారంగానే ఆయన రెండే చెప్పినాడు. ఫస్ట్ పెన్షన్లు ఇస్తాను, ఉచితంగా కరెంట్ ఇస్తాను రైతులకి అని చెప్పేసి. దాని ద్వారానే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆయన చెప్పిన ప్రకారంగా మొదటి సంతకాన్ని ఉచితంగా రైతులకు ఇచ్చే కరెంటు మీదే సంతకం పెట్టడం జరిగింది, పెన్షన్ల మీద పెట్టడం జరిగింది. ఆ విధంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి పరిపాలన 5 ఏళ్ళ పరిపాలన చేసిన ఎంత చక్కగా అందరినీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ప్రాధాన్యతలు, దాంతోపాటు ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రీయింబర్స్ పెట్టడం, దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టడం, దాంతోపాటు 2 రూపాయల కిలో బియ్యం వేయడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా రాజశేఖర రెడ్డి గారు ఉచిత కార్యక్రమాలు ఇస్తూ పేదల్ని ఒక స్థాయికి తీసుకొచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఆయన చేసిన కార్యక్రమాల్లో ప్రతి వారికి ఇల్లు ఇచ్చినాడు. స్థలాలు లేని వారు కూడా ఎక్కడైతే చాలా అవకాశం ఉందో అక్కడందరూ కూడా స్థలాలు కేటాయించే పరిస్థితి చేసి ఇండ్లు కూడా శాంక్షన్ చేసే పరిస్థితి చేయడం జరిగింది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. తర్వాత 2009లో చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా ఏది కూడా ఏమి చేయలేని పరిస్థితి. అదే కాకుండా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక 5 ఏళ్ల పరిపాలనలో బాగా చంద్రబాబు నాయుడు ఫోన్ చేశాడే కానీ ఆ నాయకులు, పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అంతా ఫోన్ చేశారే కానీ ఏ విధంగా కూడా ప్రజల గురించి ఆలోచన చేయలే.
ఆ రోజు ఏమని హామీ ఇచ్చినాడు? 2014లో రైతులకు రుణమాఫీ చేస్తా, మహిళలకు రుణమాఫీ చేస్తా. ఏ ఒక్క కార్యక్రమాలు కూడా ఆయన చేయలేదు. ఎందుకంటే ఆయనకు ఒక అలవాటు అది, ఏదున్నా కూడా నిజా దాంట్లో ఉన్న వాళ్ళని మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు లాక్కున్నాడు. అయినా జగన్మోహన్ రెడ్డి భయపడలే. ఏదున్నా కూడా ఎవరు పోయినా నేనుంటా, నా పార్టీని కాపాడుకుంటా, నా ప్రజల్లోకి పోతా, ప్రజల ద్వారానే నేను తేల్చుకుంటా అని చెప్పేసి 2014లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రతి కులానికి, మతానికి, అన్ని వర్గాల వారిని కలుస్తూ ముందుకు పోయినటువంటి పరిస్థితి మనకు తెలుసు. 2019లో అధికారం వచ్చినాక ఆ రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఏదున్నా అమ్మఒడి కార్యక్రమం పెట్టినాడు, పేదలు చదువుకోవాలి జీరో క్లాస్ నుంచి ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టినాడు రాజశేఖర రెడ్డి గారు. ఈయన అమ్మఒడి పెట్టినాడు. ఎందుకంటే ఒకటో క్లాస్ నుంచి ఉన్నత స్థాయి చదువుల వరకు కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఆ కార్యక్రమాన్ని పెట్టినాడు. అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచినాడు. 2 లక్షలు ఉండింది, 5 లక్షలు పెంచినాడు, తర్వాత 25 లక్షలు పెంచినాడు. ఆ విధంగా ఆ రోజుల్లో ఆ కార్యక్రమం ద్వారా ఎన్నో రకాలుగా ఇచ్చిన ఏవేవైతే పేదలకు ఇచ్చే అన్ని రకాలుగా ఏదైతే మాట ఇచ్చినాడో అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేయూతోడు కానీ, పెన్షన్లు కానీ, స్థలాలు కేటాయించే విషయంలో కానీ, ఇండ్లు ఇచ్చే విషయంలో కానీ అన్ని రకాలుగా ఆ రోజుల్లో ఆయన చేసిన కార్యక్రమాలు మనం చూసాం. మరి ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని దోచుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ ఏది 2014లో ఏది కూడా ఒక స్కీమ్ ఇవ్వకపోయినా అదే చంద్రబాబు నాయుడు గారు ఆ దాదాపుగా 4 లక్షల కోట్లు అప్పు తెచ్చాం. ఏమి ఇవ్వలే, స్కీమ్లు ఇవ్వలే, ఎవరికి ఏమి ఇలా ఏ రకంగా చేయలే. ఆ రోజుల్లో దగ్గర రాజశేఖర గారు కూడా రైతుల పరంగా నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి కూడా రైతు భరోసా కార్యక్రమం ద్వారా రైతులకు అందించడం జరిగింది, గిట్టుబాటు ధరలు ఇచ్చినాడు. అన్ని రకాలుగా ఏ రకంగా కూడా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.